హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో క్రిస్పీగా మినపవడలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. మీరు తుంచేటప్పుడే చూడొచ్చు, ఎంత సౌండ్ వచ్చేదాన్ని బట్టి మీరు ఎంత క్రిస్పీగా వచ్చాయనేది అర్థం చేసుకోవచ్చు. లోపల కూడా చాలా గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఇంత టేస్టీగా ఎప్పుడూ చూసుండరు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి వీడియో చూసి చేయండి, మీకు కూడా ఇలాగే వస్తాయి. ఫస్ట్ టైం చేస్తున్నా కూడా లేట్ చేయకుండా రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు వరకు మినపప్పు తీసుకున్నాను నేను. వీటిని మినిమం ఫోర్ అవర్స్ లేదా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత వాటర్ అన్ని తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చాలా కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వేసుకుంటే సరిపోతుంది వాటరు. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ కొద్దిగా వాటర్ యాడ్ చేసేటప్పుడు ఫ్రిడ్జ్ వాటర్ అయితే చాలా మంచిది, పిండి వేడవ్వకుండా కూల్గా ఉండి బాగా మెదుగుతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా అంతా తీసేసుకున్నాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దీన్ని సూజీ రవ్వ అని కూడా అంటారు. రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి. ఇవి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పిండిని మనం బాగా ప్లఫీగా కలుపుకుంటే అంత బాగా పొంగుతూ వస్తాయి వడలు. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అన్నా పిండిని కలుపుకోవాలి. అప్పుడే మనకి వడలు చాలా బాగా పొంగుతూ వస్తాయి. ఇలా పిండిని ప్రిపేర్ చేసేసుకొని క్యాప్ పెట్టేసుకొని మనం రవ్వ వేసాం కాబట్టి నానడానికి ఒక ఫైవ్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా పిండి అంతటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కొద్దిగా పిండిని తీసేసుకోవాలి. ఇప్పుడు తమలపాకు మీద కానీ లేదంటే ఏదైనా పాల ప్యాకెట్ కవరు, పాలిథిన్ కవర్ మీద అయినా పెట్టేసుకొని కవర్కి తేమ చేసుకోవాలి. వాటర్లో తడిపేసుకుంటే నీట్గా వస్తుంది. ఇలా వడలాగా ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు ఇంత రుచిగా వడలు హోటల్లో కూడా తిని ఉండరు, అంత క్రిస్పీగా వస్తాయి. నేను చెప్పిన టిప్స్తో మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. సూపర్ క్రిస్పీగా లోపల గుల్లగా చాలా బాగుంటాయి. ఈ రెసిపీని మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.